నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. సొంత వారిని కోల్పోయి ఎందుకు బతుకుతున్నామో తెలియక రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ ఆకలి కేకలతో అల్లాడుతున్న అనాథుల కోసం స్థాపించిన యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లో అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో అనాథలు, వృద్ధులు, మానసిక వికలాంగులు జీవిస్తున్నారు. ఈ రక్షణాలయంలో అభాగ్యులకు జరుగుతున్న సేవలకు ఆనందించిన ఆ పరమేశ్వరుడు శ్రీ సోమనాథేశ్వర స్వామిగా కొలువై భక్తుల పూజలు అందుకుంటున్నాడు. జనుల సేవే జనార్దుని సేవాని తలచిన సేవామూర్తులు వారి వారి కుటుంబ సభ్యుల పుట్టినరోజుల వేళ ఇక్కడికి విచ్చేసి అభాగ్యుల ఆకలి తీర్చుతూ దేవదేవుని అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. అలా 9వ తరగతి చదువుతున్న వివేక్ చేతన్ పుట్టినరోజు వారి తల్లిదండ్రులు అభాగ్యుల ఆకలి తీర్చే ప్రయత్నం చేశారు.
నగరం శిల్పానగర్ నుండి విచ్చేసిన శ్రీధర్, శైలజ దంపతులు కుటుంబ సమేతంగా అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేశారు. ముందుగా శ్రీ సోమనాథేశ్వరుని సన్నిధికి చేరుకుని శివయ్య సేవలో తరించారు. అర్చకులు వారి పేర్లపై వారి కుటుంబ సభ్యులైన సిద్ధరాములు, భారతి, శ్రీధర్, శైలజ, వివేక్ చేతన్, అరికేష్ల పేర్ల మీద వారి గోత్రమైన పడగశిల గోత్రంపై అర్చనలు చేసి
పడగశిల గోత్రోభవస్య నామధేయస్య సిద్ధరాములు నామధేయస్య సహ ధర్మపత్ని భారతీ నామ్ని పుత్రపౌత్ర శ్రీధర్ నామధేయస్య శైలజ నామధేయస్య వివేక్ చేతర్ నామధేయస్య హరికేష్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం
పరమేశ్వరుని పరిపూర్ణ ఆశీస్సులు అందించారు. అనంతరం చిరంజీవి వివేక్ చేతన్ పుట్టినరోజును పురస్కరించుకుని ఈ రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులకు అరటిపళ్లు వితరణ చేయడంతో పాటు 50 కేజీల బియ్యాన్ని అందించారు. అలాగే వారి కుటుంబ సభ్యులైన పి సత్యనారాయణ, శాంతిలతగార్లు సిద్ధరాములు, భారతీగార్ల పేర్ల మీద వారి అభీష్టం మేరకు అనాథులకు తోచిన సాయాన్ని విరాళంగా అందించి దీనుల దీవెనలు పొందారు. ఈ సందర్భంగా చిరంజీవి వివేక్ చేతన్ మాట్లాడుతూ, పుట్టినరోజునాడు పార్టీలు చేసుకుని డబ్బులు వృధా చేయడం కంటే ఈ అనాథులకు అన్నదానం చేస్తే విశేష పుణ్యం కలుగుతుందని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మా అబ్బాయి బర్త్డే సందర్భంగా choutuppal లో ఉన్న అమ్మ నాన్న అనాథ ఆశ్రమంకు రావడం జరిగింది. ఇక్కడ ఎంతో పేద మతిస్థిమితం లేని ఎంతోమంది అనాథలు ఉన్నారు.
వాళ్ళ మనసులు చూసి నాకు చాలా బాధాకరంగా అనిపించింది. ఎవరైనా ఇక్కడున్న వచ్చి చూసి మీకు తోచినంత సహాయం చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా పెదబాబు బర్త్డే సందర్భంగా కొన్ని రైసు, బనానాస్ ఇవ్వడం జరిగింది. మీకు ఎన్నో డబ్బులు వేస్ట్ అవుతాయి. మీరు ఒక్కసారి వచ్చి చూసి మీకు తగినంత సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు శ్యామ్. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా అమ్మా నాన్న అనాథాశ్రమం చూడాలి చూడాలని, కానీ ఈరోజు కుదిరింది, టైం కుదిరింది, వచ్చిన. ఈడ చూస్తే ఇలా మనసు చాలా, నా మనసుకు చాలా బాధ కలిగింది. ఇలాంటి వాళ్ళకు చాలా సాయం చేయాలి అనుకున్నాం, కానీ ఇక్కడ ఇలా మనసును చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఏదైనా సాయం చేస్తే ఒకరోజు ఖర్చు కాదు మనది. ఈ అమ్మ నాన్న అనాథాశ్రమంలో చాలా పేదవాళ్ళు ఉన్నారు, చాలా మతిస్థిమితం లేని వాళ్ళు ఉన్నారు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కసారి ఈ అమ్మ నాన్న అనాథాశ్రమం సందర్శించుకుంటే మీకు అర్థమవుతుంది ఇలా బాధ ఏందో, వీళ్ళు పడే కష్టాలు ఏందో. ఒక్కసారి చూసి మీకు తోచినంత సాయం చేయండి. Thank you.
నా పేరు వివేక్ చేతన్. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం సందర్శించబడింది. ఇక్కడ ఈ అనాథులను చూస్తే మనసు చాలా బాధాకరంగా ఉంది. మనం మన ఫ్రెండ్స్తోని హోటళ్ళు అవన్నీ పోయే బదులు ఆ ఖర్చు ఇక్కడ వాళ్ళకి ఇస్తే చాలామంది తింటారు. కాబట్టి ఎవ్వరు వేస్ట్ చేయొద్దు. రైస్ అయినా ఏదైనా మీకు తోచినంత సహాయం అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో ఇవ్వవలసింది. Thank you.
మానవ దేవుళ్ళారా, మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లిరోజు, వర్ధంతి కార్యక్రమాలను అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలోని అభాగ్యుల మధ్య జరుపుకొని ఈ అద్భుతమైన క్షణాలను మదిలో పదిలపరుచుకోండి. నిన్నటి వరకు రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ చెత్త కుప్పల్లోని నిల్వ పదార్థాలను తిన్న ఈ అనాథలు నేడు శాశ్వత వసతి భవనంలో ప్రశాంతంగా జీవిస్తూ కడుపు నిండా తింటున్నారంటే మీలాంటి సేవామూర్తుల వలనే. మీ పుట్టినరోజు వేళ ఇక్కడికి వచ్చి ఈ నిర్భాగ్యులకు అన్నదానం చేసి శివయ్య అనుగ్రహంతో మీ లక్ష్యాలను నెరవేర్చుకొని విజయాలను సిద్ధించుకోండి.